నాన్న పిల్లలు, అరే ఎలా రా శివశంకరం, శివశంకర్ ఎలా రా? లోపల వాళ్ళకి అక్కర్లే, లోపల వాళ్ళకి ఇవ్వకు, బయటికి వెళ్ళే వాళ్ళకి ఆరుగురికి ఇచ్చే చేతికి. అమ్మ, లాయర్లు అందరూ ఇక్కడ ఉన్నారు, అది నాకు ఆనందం. మాట్లాడాలి.
ఓం నమ శివాయ.
నాన్న పిల్లలు తీసుకోండి బయటికి ప్లీజ్.
ఓం నమ శివాయ.
వినాలి.
హరే కృష్ణ. ముఖ్యంగా కొన్ని విషయాలు అయితే మనం అబ్జర్వ్ చేయాలి. అంతకుముందు అయితే మనం అంటే సెక్యులర్ థాట్స్, సరే అందరూ ఉన్నాము, ఏమవుతుందిలే, ఏమవుతుంది,
అమ్మ ఇది కూడా బయట రెండు వాళ్ళు.
ఏమవుతుంది, ఏమవుతుందని మనం ఎన్ని రోజులు చాలా సైలెంట్ అయిపోయినందుకే ఇలా అవుతోందని అందరూ అనుకుంటున్నాం. ఇప్పుడైతే సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల మనమైతే బాగానే యాక్టివేట్ అయ్యాం, కానీ ఇది సరిపోవట్లేదు. ఎందుకంటే మన భారతదేశం ఏ రోజు డివైడ్ అయిందో పాకిస్తాన్ ఇండియాగా, అప్పుడు ముస్లిం పాపులేషన్ ఎంతో తెలుసా మీకు?
శివశంకర్ బయట అన్నాను, బయట పో, నువ్వు బయటికి పో.
జస్ట్ 34 లక్షల మంది మనం ఇండియా డివైడ్ అయినప్పుడు. ఇప్పుడు వాళ్ళ పాపులేషన్ ఎంతో తెలుసా? 18 కోట్లు దాటిపోయింది. ఇప్పుడు 24 గణాంకాల ప్రకారం అయితే ఓకే, ఓకే, ఏదైనా 20 కోట్లు అనుకోండి, 20 కోట్లు దాటిపోయింది.
అమ్మా మోర్ దాన్.
అంటే ఎంత పెరిగింది, మనం ఎంత తగ్గామో ఆలోచించుకోండి. ఇప్పుడు కూడా మనం యాక్టివేట్ కాకపోతే, ఇప్పుడు పాకిస్తాన్ మనం డివైడ్ అయినప్పుడు అక్కడ కూడా హిందూస్ ఉన్నారు, ఇక్కడ హిందూస్ ఉన్నారు, కానీ మనం ఇక్కడ మెజారిటీగా ఉన్నాం, అక్కడ మైనారిటీగా ఉన్నారు. వాళ్ళు కాస్త ఇప్పుడు పూర్తిగా ఇదైపోయి మన గుళ్ళల్లో పూజలు చేయడానికి కూడా అక్కడ మనుషులు లేరు. ఎంత దారుణంగా ఉన్నాయంటే టెంపుల్స్ అంత దారుణంగా ఉన్నాయి. రేపు పొద్దున మనకు కూడా అలాంటి పరిస్థితి రాకూడదని ఇప్పుడు ఇలాంటి గురువులందరూ యాక్టివేట్ అవ్వడం వల్ల మనం కొంచెం ఉత్తేజితమయ్యాం. సో ఇది ఇలాగే కొనసాగించి మన గుళ్ళని, మన సాంప్రదాయాల్ని మనం ఇప్పుడు కూడా ప్రొటెక్ట్ చేసుకోకపోతే ప్రపంచంలో మనకి ఇంకో కంట్రీ లేదు. ఎక్కడన్నా పోయి మొరబెట్టుకుందామంటే చిన్న ఎగ్జాంపుల్, బంగ్లాదేశ్లో హిందూస్ అంత చేస్తుంటే ఏ కంట్రీ అన్నా మాట్లాడుతోందా? అదే పాలస్తీనియాలో అక్కడ ఇక్కడ వాళ్ళ దగ్గర గొడవలు జరుగుతుంటే ఎంతమంది యాక్టివేట్ అవుతున్నారు? మన గురించి ఎవరన్నా మాట్లాడుతున్నారా? అంతెందుకు మన ఇండియా మాట్లాడుతుందా? ఎవరో కొంతమంది బయటకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, కానీ సివియర్ యాక్షన్స్ అయితే ఏమైనా తీసుకుంటున్నారా? వరల్డ్ ఆర్గనైజేషన్స్ ఏమైనా ఒక్క మాట మాట్లాడుతున్నారా హిందూస్ గురించి?
ఎందుకంత చిన్న చూపు మన పైన? ఆ చిన్న చూపు లేకుండా చేసుకోవాలంటే మనం ఇట్లా యాక్టివేట్ అవ్వాలి. యాక్టివేట్ కాకపోతే చాలా చాలా కష్టం. హిందూ దేవాలయాల పరిస్థితి చూసారా ఇప్పుడు? ఇప్పుడు మీరందరూ నాకు తెలిసి 90స్ని చూసింటాం మనం అందరం. అప్పుడు టెంపుల్స్, ఇప్పుడు టెంపుల్స్ చూసారా? అసలు మనం టెంపుల్లో వెళ్ళాలంటే విఐపి కల్చర్, అవునా? ఎందుకు చేశారు అంటే మనం కాదు, వీళ్ళే పాశ్చాత్య మతస్థులు వాళ్ళు ఇలా క్రియేట్ చేస్తే అన్నా వీళ్ళ పైన ఇదవుతుందన్న ఇది దీంతోనే కొంచెం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఎక్కువైపోతుంది. దానివల్ల కొంతమందికి వెక్స్ అయిపోతున్నారు, అబ్బా టెంపుల్ పోతే ఇది అది ఇది అది అని. సో చిన్న చిన్న టెంపుల్స్ అలా డైవర్ట్ అవ్వడం, లేదా గుళ్ళోకి పోకుండా ఇంట్లోనే ఉండడం. దానివల్ల ఏమవుతుంది, పిల్లలకు కూడా మనం అవగాహన ఇవ్వకపోవడం. అంటే ఈ దేవుడు ఇలా, ఇప్పుడు మనం చిన్న ఎగ్జాంపుల్, కాన్వెంట్కి వెళ్ళే స్కూల్ పిల్లలకి ఈ ఫెస్టివల్ అంటే ఏంటి అంటే కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి. తప్పెవరిది? పేరెంట్స్ మనదే తప్పు. ఎవరికేం తెలీదు. సంక్రాంతి ఎందుకు చేసుకుంటున్నామంటే ఏమో, వినాయక చవితి ఎందుకు చేసుకుంటున్నామంటే ఏమో. ఫస్ట్ పేరెంట్స్ మనం ఏమనుకుంటున్నారంటే, మనం వెస్టర్నైజేషన్లోకి వచ్చేసాం, వెస్ట్రన్ కాన్సెప్ట్లో ఉన్నాం అనుకుంటున్నాం తప్పితే మనం వెనక్కి వెళ్తున్నాం అనేది మాత్రం ఆలోచించట్లేదు. ఇంకొకటి, మనకు 1954లోనే షురూర్ మత్ కేసు జరిగింది తమిళనాడులో. మఠ్ వ్యవహారాల్లోకి స్టేట్ గవర్నమెంట్ కొంతవరకే ఇన్వాల్వ్ అవ్వాలి, మిగతా అంతా వాళ్ళే చూసుకోవాలి అని. ఆ దాంట్లో సుప్రీంకోర్టు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, మీరు గుడి వ్యవహారాల్లోకి, వాళ్ళ ఆచారాల్లోకి, వాళ్ళ సంస్కృతిలోకి మీరు ఎంతవరకు వెళ్ళొచ్చు, ఎంతవరకు వెళ్ళకూడదు అని. కానీ దాని గురించి ఏ స్టేట్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. అన్నిట్లోనూ అన్ని విధాల్లోనూ ఇన్వాల్వ్ అయిపోతున్నారు. చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు గుడిలో ఏదైనా కైంకర్యాలు జరగాలంటే చైర్మన్ రావాలి, ఈఓ రావాలి, దేవునికి చేయాల్సిన కైంకర్యాలన్నీ ఆ టైం స్టార్ట్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, మొదటి పూజ 5 గంటలకు జరగాలి, లేదు చైర్మన్ రావాలి. అంటే మనిషి కోసం దేవుడు వెయిట్ చేయాలి. ఎంత దుస్థితి చూడండి మన టెంపుల్స్కి. ఇవంతా లేకుండా ఉండాలంటే మనం ఇప్పటికైనా యాక్టివేట్ అయ్యి మనం 10 మందిని ఉత్తేజితం చేసి మన సంస్కృతిని సంప్రదాయాన్ని కాపాడుకోవాలని నా
అమ్మ ఒక్క మాటలో ఆవిడ చెప్పింది ఏంటంటే, డాక్టర్ విజయలక్ష్మి గారు మన యాక్టింగ్ ఆపేసి యాక్టివేట్ అవ్వాలి. అది ఇప్పటిదాకా యాక్టింగ్లో ఉన్నాం కదా, ఫోన్లే నడవని అది వదిలేసి రియాక్ట్ అవ్వాల్సిన చోట అవ్వండి. అది గుడి అయినా బడి అయినా, పిల్లల్ని ఎప్పుడన్నా మాల వేసి గుడికి పంపిస్తే, స్కూల్కి పంపిస్తే వాళ్ళని అవమానించి పిల్లలకి అవమానం చేస్తున్నారు. ఈ మధ్య రియాక్ట్ అవుతున్నారు బాగానే. నేనేమంటా అంటే సమస్యకి మూలం చూడండి. మనమే స్కూల్ పెట్టాలి. మన కడప వెళ్ళాను, కారు అక్కడ గుడికి వెళ్ళే దారిలో టర్న్ అవుతుంది, ఎత్తుంది కొంచెం నెమ్మదిగా వెళ్తుంది. ఇద్దరు ముస్లిం పిల్లలు టోపీ పెట్టుకుని, కౌన్సా క్లాస్ కిత్నా అన్నారు. 6, 7, 8 ఏం చెప్పాలి? ఏం చెప్పాడు? మదర్సా అని చెప్పాడు. ఇంకా అందులో ఎంత విద్య ఉంటుందో ఎంత మిథ్య ఉంటుందో మనకు తెలుసు. మనకేం భగవద్గీత తెలియదు, పెద్దవాళ్ళకే తెలియదు. 5 అధ్యాయాల పేర్లు చెప్పలేము, 3 అధ్యాయాల పేర్లు చెప్పలేము. అందుకని మనం ఎడ్యుకేట్ చేయడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి? మొదటిది ఒడి, అమ్మ ఒడి. 2 బడి, 3 గుడి. బడేమో కార్పొరేట్ చేతిలో పెట్టారు, అమ్మ ఒడేమో డాక్టర్ చేతిలో పెట్టారు. పోయాల్సిందే. ఏ పిల్లలు పుట్టాలా కత్తిరేగా, సీజనల్ చిల్డ్రన్స్లే, అంతా సిజేరియన్ చిల్డ్రన్సే. ఇంకా మనకున్న హోప్ ఏంటంటే గుడి, అది కూడా ప్రభుత్వం చేతిలో పెట్టాం. కానీ మనకంటూ ఇంకా హక్కులు ఉన్నాయి, బోలెడు బుక్కులు ఉన్నాయి. దిక్కులు చూడకుండా దిక్కుమాల వల్ల కాకుండా ఆ బుక్కులు తీసి గుళ్ళో కూర్చుని చదవండి. ఏదో బుక్కు, రామాయణం. నేను మా ఇంటి దగ్గరలో ఉన్న రామాలయంలో కూర్చుని చదువుతాను. వెళ్ళండి, మీరు ఎవరికి చెప్పద్దండి, ఎవరికి ఉపన్యాసం వద్దు, కూర్చోండి, మీరు అరగంట చదవండి. మీలో ఎంత తేజస్సు వస్తుందో, లోకంలో ఎంత మార్పు వస్తుందో మీరు చూడండి. ఉదాహరణకి ఈ పిల్ల ఏం చదువుతున్నారు? 5, 6. ఈ పిల్ల ఇంగ్లీష్లో రామాయణం చదువుతుంది అనుకోండి, గుళ్ళో కూర్చుని, ఎంత బాగుంటుందంటారు? పెద్దోళ్ళకి సిగ్గురాదా? పెద్దోళ్ళకి సిగ్గురాదా? అందుకే గుళ్ళో కూర్చుని. అలాగే పబ్లిక్లో మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా ప్రయాణం చేస్తారు, రైల్లో, విమానంలో, బస్సులో, ఊరికే వెళ్ళకండి, చక్కగా కూర్చున్న తర్వాత చదవండి. అలా చదువుతూ ఉండండి. ఏ బుక్ అండి? రామాయణం. ఈ వయసులోనా ఏదో మర్డర్ చేశారు చూడు, ఆడు పక్కన బొట్టెట్టుకున్నాడే. అవునండి, మరి ఇంకెప్పుడు చదవాలి? ముసలోళ్ళు అయ్యాక. గ్యారంటీ ఉందా? మీరు ఎప్పుడు చచ్చిపోతారు అని అడిగాను. టైం ఉందా? ఏమైనా గ్యారంటీ రాసిస్తారా? లేదుగా. కాబట్టి కాలో గచ్చతి ధీమతాం. కాలం ఎలా గడపాలో పెద్దవాళ్ళు చెప్పారు. ప్రాతకాలే ద్యూతక్రీడ, మధ్యాహ్నే స్త్రీ ప్రసంగ, రాత్రౌ చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం. అంటే బుద్ధిమంతుడైన మానవుడు ఉదయం పూట జూదక్రీడలతో, జూదక్రీడ ఎందులో ఉంది? మహాభారతంలో. కానీ మహాభారతం చదవాలి జీవిత ప్రారంభంలో, ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలో. తర్వాత మధ్యాహ్నే స్త్రీ ప్రసంగ అంటే రామాయణం, రాత్రౌ చోర ప్రసంగేన అంటే భాగవతం. కృష్ణుడు కదా మరి వెన్న దొంగతనం. కాబట్టి కాలాన్ని అలా గడపాలి. అంతేగాని పొద్దున్నే యూట్యూబు, మధ్యాహ్నం ఇన్స్టాగ్రాము, రాత్రి ఫేస్బుక్, అది కాదు. అవి వాడితే వాడాలి, కానీ అది మాత్రమే వాడితే నష్టం, ఎవరు ఆపలేరు. ప్రతి ముస్లిము ఖురాన్ ఫాలో అవుతాడు, ప్రతి క్రిస్టియన్ బైబిల్ ఫాలో అవుతాడు. నీకేం పోయే కదా? కానీ మనం మీరు మాట్లాడలేకపోయినా చదవండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా రామాయణం వింటూ వెళ్ళండి. కొట్ట నెట్లో శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, నడిచే రామాయణం ఆయన వినండి. సాతులూరి గోపాలకృష్ణమాచార్యులు వారు, ఇంక మన చాగంటి గారు మీకు ఎలాగో తెలుసు. అలా వింటూ ఉండండి. బాత్రూంలో స్నానం చేస్తూ, బట్టలు ఉతుకుతూ వింటూ ఉండండి, వంట చేస్తూ వింటూ ఉండండి. ఓహో, లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు రాముడు ఎందుకు బాధపడ్డాడా? రాముడు చెప్తాడు, ఎందుకు స్వామి నువ్వు అంత ఫీల్ అవుతున్నావు అంటే, దేశ దేశే కలత్రాని దేశ దేశే చ బాంధవా. లోకంలో ఎక్కడికి వెళ్ళినా బంధువులు దొరుకుతారు, భార్యలు దొరుకుతారు, కానీ రక్తం పంచుకుంటున్నా సోదరుడు దొరకడు కదా. ఎంత గొప్ప సత్యం చెప్పిందండి రామాయణం. అన్నదమ్ములు ఎలా ఉండాలని చెప్పడానికి ఎంత బాండేజ్ అది, ఎంత విలువైంది అది. అది చూడాలి, అది చూడాలి. ఇలా చాలా విలువలు మనకు నేర్పిస్తుంది. అది మనం చదవాలి. చదవకపోతే వాడు వచ్చి అబద్ధం చెప్తాడు, ఏదో చెప్తాడు. మనకి ప్రమాణం వాల్మీకి కదా, వాట్సాప్ కాదు కదా. వాల్మీకి చెప్పింది మనం వినాలి. వినాలంటే మన దగ్గర ఉండాలి, చదవాలి. చదవండి. మా ఇంట్లో ఒక మంచి గ్రంథం ఉందన్న వాళ్ళు చేయలేదు గొప్ప అక్క వాళ్ళు వెళ్తే వాళ్ళకి అన్నీ ఇవ్వు, బ్యాగ్ పట్టుకెళ్ళు. మా ఇంట్లో మంచి గ్రంథం ఉంది, రైట్. పేరు చెప్పమ్మా, బుక్ పేరు.
శ్రీ భాగవతం, శివపురాణం, రామాయణం.
భాగవతం, రామాయణం, very good. ఇంకేముందా? అంతేనా? సేమ్, వెరీ గుడ్. ఇంకా భగవద్గీత ఇదే ఇంకా భగవద్గీత, భాగవతం.
భగవద్గీత.
భగవాన్ శ్రీకృష్ణ, భగవాన్ దేవాదేవుడు శ్రీకృష్ణ భగవాన్ ఉంటే మన ఇంట్లో లడ్డు ఉన్నట్టు. లడ్డు ఫ్రిడ్జ్లో ఉంటే ఉపకారమా? ప్లేట్లో ఉంటే ఉపకారమా? నోట్లోకి వెళ్తే ఉపకారం? నోట్లోంచి ప్లేట్లోకి రావాలి, ప్లేట్లోంచి నోట్లోకి వెళ్ళాలి. అప్పుడు కదా లడ్డు తెచ్చిన వాళ్ళ ప్రయోజనం నెరవేరేది. నానా? అందుకని మాట్లాడాల్సిన టైంలో మాట్లాడండి, తప్పలేదు. ఇందాక కాలేజీలో వాళ్ళు పోట్లాడాల్సిన టైంలో పోట్లాడండి. మన పిల్లల్ని కాపాడుకోవాలి. వచ్చే తరం కదా వాళ్ళు. వాళ్ళకి మనం ఏం నేర్పించకపోతే అన్నీ అని ఏదో ఒకటి అయిపోతుంది. స్ట్రాంగ్ will, అపజయం వచ్చినా అవమానం వచ్చినా తట్టుకునేటువంటి విల్లుని తయారు చేయాలి. వింటారు పిల్లలు బంగారాలు, మనం ఎడ్యుకేట్ చేద్దాం. అలాగే మన తిరుపతిలో చాలా సమస్యలు ధార్మికంగా మనం ఎదుర్కొంటున్నాం. చాలా సమస్యలు ఉన్నాయి హిందువులకి, అంతులేని సమస్యలు ఉన్నాయి. అయినా మనం పోరాడుతున్నాం. అలాంటి సమస్యల్లో నాకు కూడా తెలియని ఒక సమస్య, గాలిగోపురం దగ్గర ఒక మఠం ఉంది, నాకు తెలుసు. ఒక 5 నిమిషాలు చెప్పాలి. రాజేంద్ర ప్రసాద్ గారు గోవిందా గట్టి మళ్ళీ.
రాజేంద్ర ప్రసాద్.